హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మల్లె చెట్టుకి మొగ్గలు చాలా బాగా వస్తున్నాయి. అంతేకాకుండా ఈరోజు నేను మొక్కలకి ఒక మంచి ఫర్టిలైజర్ ఇవ్వాలనుకుంటున్నాను అండి. ఆల్రెడీ నేను ఇది మీకు చూపించాను, ఈ ఫర్టిలైజర్ ఎలా తయారు చేయాలి ఏంటి అనేది. ఇప్పుడైతే నేను దాని ప్రాసెస్ అయితే ఏం చూపించట్లేదండి. ఒకవేళ మీకు కావాలి అంటే ప్రీవియస్ వీడియోస్లో ఉంటుంది, నా ఛానల్లోకి వెళ్ళి చూస్తే మీకు తెలిసిపోతుందన్నమాట. సో ప్రజెంట్ అయితే నేను ఆల్రెడీ ఇక్కడ లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే తయారు చేశాను. మరి దీన్ని నేను డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వాలనుకుంటున్నాను. ఇంతకీ నేను ఈ ఫర్టిలైజర్ ఏంటనేది మీకు చెప్పలేదు కదా. ఇది వచ్చేసి పపాయ పీల్తో తయారు చేశానండి. చాలా హెల్దీ ఫర్టిలైజర్. మొక్క ఈ ఫర్టిలైజర్ మెయిన్ మనం ఎందుకు ఇస్తామంటే మొక్కల్లో ఎక్కువ గ్రోత్ ఉండడానికి, అలాగే పువ్వులు బాగా రావడానికి ఫర్టిలైజర్ ఇస్తామండి. మొక్కలు చిన్నవైనా కానీ పువ్వులు ఎక్కువగా వస్తాయన్నమాట. అంతేకాకుండా ఒకవేళ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇలాంటి మొక్కలైతే మాత్రం పూత తొందరగా రావాలి, పిందెలు బాగా పడాలి, కాయలు మంచి సైజులో రావాలి అంటే ఖచ్చితంగా ఈ ఫర్టిలైజర్ యూజ్ చేయొచ్చు. దాంట్లో ఎలాంటి డిఫెక్ట్ అనేది ఉండదండి. నేనైతే ఇది ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ యూజ్ చేశాను మా మొక్కలకి. అంటే ఇంతకుముందు వెజిటేబుల్ మొక్కలు టమోటా, కాకరకాయ మొక్క ఉండిందనమాట, వాటికి యూజ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి రోజ్ ప్లాంట్స్ కానీ, మల్లె చెట్లు కానీ, ఇలా ఫ్లవర్ ప్లాంట్స్ నా దగ్గర చాలా ఉన్నాయి. సో వాటికి యూజ్ చేస్తాను అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే నా దగ్గర ఉన్న ఫర్టిలైజర్ వన్ లీటర్ ఫర్టిలైజర్కి నేను ఇక్కడ ఫైవ్ లీటర్స్ వరకు వాటర్ యాడ్ చేస్తాను అనమాట. అంటే మనం డైల్యూట్ చేసుకునేటప్పుడు ఎక్కువ క్వాంటిటీ వాటర్తో డైల్యూట్ చేసుకోవాలి. ఇలా అయితే మొక్కలన్నిటికీ సరిపోతుంది. అలాగే మనం ఇచ్చే ఈ ఫర్టిలైజర్ నుంచి ఎలాంటి రియాక్షన్స్ ఉండవండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్ ఫ్రూట్స్తో తయారు చేయబడింది. అంటే ఫ్రూట్స్ నుంచి ఎలాంటి ఎఫెక్ట్ అనేది ఉండదన్నమాట. ఈ ఫ్రూట్ అనే ఏం కాదండి, మన దగ్గర ఏదైనా వేస్ట్ అంటే కుళ్ళిపోయినవి కానీ, లేదంటే మా ఎక్కువగా మెత్తబడిన ఫ్రూట్స్ కానీ, అరటి పండ్లు కానీ, లేదంటే మామిడి పళ్ళు కానీ, ఇలాంటి ఫ్రూట్స్ ఏ ఉన్నా కానీ వాటిని వేస్ట్గా పడేయకోకుండా మనం ఇలా ఫర్టిలైజర్ తయారు చేసుకుంటే మన మొక్కలకి చాలా హెల్దీ అండి. నేను ఫ్రూట్స్ నుంచి తయారు చేసిన ఫర్టిలైజర్స్ ఎక్కువగా మొక్కలకి ఇస్తూ ఉంటాను. ఇంకా మనం కిచెన్లో మిగిలిపోయిన వెజిటేబుల్ వేస్ట్తో కానివ్వండి, లేదంటే కంపోస్ట్తో కానివ్వండి, సాలిడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చే కంటే లిక్విడ్ ఫర్టిలైజర్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం వల్ల మొక్కల్లో గ్రోత్ ఫాస్ట్గా ఉంటుంది. అలాగే మొక్కల్లో పండ్లు కానీ, పువ్వులు కానీ, వెజిటేబుల్స్ కానీ ఏవైనా కానీ ఫాస్ట్గా వస్తాయన్నమాట. మరి చూసారు కదా, మీరు కూడా ఎక్కువగా మొక్కలకి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఒకవేళ రైనీ సీజన్లో అయితే మనం సాలిడ్ ఫర్టిలైజర్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలన్నమాట. మరి ఇదండి వాటి వీడియో. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.